ఎన్ని పుష్పాలతో పూజించాము అన్నది కాదనమాట. చూడండి, ఉదయగ్రావము పనవట్టము అభిషేకోద ప్రవాహం భువార్థి దరిధ్వాంతము ధూపదీపము జ్వలద్దీప ప్రభారాశి కౌముదీ తారా నివసంబులర్చిత సుమంబుల్గా తమోదూరి సుక్షతమై సీతగభస్తి బింబ శివలింగమొప్పె ప్రాచీదిశన్. భగవంతుడు భక్తికి లొంగుతాడు. మనకి ధనం లేదు, ఏమి చేయాలి అంటే కన్యాకుమారి దగ్గరికి వెళ్ళామనుకోండి, మూడు పక్కల చక్కగా నీరు, సముద్రం ఉంది, ఒక పక్కన భూమి ఉంది. ప్రాచీదిశన్ సూర్యుడు తూర్పున ఉదయిస్తూ ఉంటారు కదా, ఆ విధంగానే పౌర్ణమి నాడు చంద్రోదయం కూడా తూర్పున ఉదయిస్తూ ఉంటారు. అలా సముద్రంలోంచి చంద్రుడు అలా వస్తున్న సమయంలో అర్ధచంద్రాకారంగా ఉన్న చంద్రుణ్ణి శివుడుగా భావన చేసుకోండి, శంకరుడుగా. శివలింగం మీద నీళ్లు పోసాం, నిలుస్తాయా? కింద పడిపోతాయి. ఆ సముద్రమే నేను లింగము చంద్రుడైతే అభిషేచనం చేశాను, ఆ నీరు పక్కన ఉన్నటువంటి సముద్రంగా భావన చేయండి. మరి పూజ చేస్తాం, చేసేట సమయంలో ధూపము దీపం చూపించాలి కదండి. ఆకాశంలో ఉన్నటువంటి మేఘాలన్నీ కూడా యాష్ కలర్లో పొగరంగులో ఉంటాయి కదండి. అటువంటి మేఘాలు స్వామికి ధూపం అనుకోండి. కౌముది వెన్నెలంతా దీపం అనుకోండి. ఏమండి, పూజించాలి కదా, పుష్పాలు కావాలి అంటే తారా నివసంబులర్చిత సుమంబుల్గా నక్షత్రాలన్నీ పుష్పాలుగా అనుకోండి. మనం అనుకోలేము. అంటే సాధన చేస్తూ పదం కలిపితే సాధించలేనిది ఏముంది అని ఈ 15 రోజుల పాటు యథావిధిగా జాగ్రత్తగా చేస్తూ చేస్తూ ఉన్నట్లయితే కొన్ని రోజులకి మన మనస్సులోనే మన యొక్క నరనరాలకి కూడా భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉన్నట్లయితే ఈ కలియుగంలో భగవంతుడి యొక్క